హలో అండి, welcome to my channel మీతో అలా. ఈరోజు ఉదయాన్నే ఇలా వాకింగ్కి వచ్చానండి. మార్నింగు ఇలా పువ్వులు, చెట్లు ఎంత అందంగా ఉంటాయో అండి అసలు. ఉదయాన్నే ఇలా బయట నేచర్ను చూస్తూ ఉంటే ఎంత మనసుకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అండి. ఇలా వాకింగ్ చేస్తూ వస్తూ ఉంటే ఇక్కడ ఒక స్కూల్ కనిపించిందండి. పెయింటింగ్స్ అయితే ఎంత బాగున్నాయో అండి అసలు. ఇలా మనం మార్నింగ్ ఇలా చెట్లను, పువ్వులను చూస్తూ ఇలా ప్లెజెంట్గా ఉన్న వెదర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే మనకు ఆ రోజు మూడ్ మొత్తం మారిపోతుందండి. మన లైఫ్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న హ్యాబిట్స్ని మనం లైఫ్ స్టైల్లో అలవాటు చేసుకోవాలండి. ఇక వాకింగ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసాను. ఇక ఇంటికి వస్తూనే ఇలా పారిజాతాలన్నీ మొత్తం రాలిపోయి ఉన్నాయండి. సో వీటన్నింటినీ చక్కగా ఏరుకున్నాను. ఇవైతే చాలా ఎక్కువ వస్తున్నాయండి పారిజాతాలు, ఎంత బాగున్నాయో అసలు. ఇక రోజా మొక్కలో కూడా ఒక పువ్వు వచ్చిందన్నమాట. ఎంతైనా మన కుండీల్లో పెంచే వాటికన్నా నేలపైన పెంచితే మొక్కలు చాలా బాగుంటాయండి. ఇక ఇలా పారిజాతాలన్నింటినీ ఏరుకున్నాను. వీటిని ఇలా మా ఇంట్లో ఉన్న కృష్ణయ్యకి అలంకరించుకున్నానండి. ఎంత బాగుందో కదండి అసలు. ఇలా ఈ పారిజాతాలన్నింటినీ కృష్ణయ్యకి అలంకరించి కాస్త ధూపం వేసుకుంటే మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇవన్నీ పెద్ద పెద్ద విషయాలు కాకపోయినా అండి, చిన్న చిన్నవైనా కూడా మనకు చాలా సంతోషాన్ని ఇస్తాయి. మన చెట్లో కాసిన పువ్వుల్ని మనం దేవుడికి సమర్పించి ఇలా చూస్తూ ఉండిపోవచ్చు. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అండి నాకైతే. ఇక ఈరోజైతే ఇలా వెజిటేబుల్ జ్యూస్ చేద్దామని ఇవన్నీ తీసుకున్నానండి. ఇందులోకి మనం ఒక బీట్రూటు, క్యారెట్, కీరాని, టమోటాని వేసుకోవచ్చు. ముందుగా ఇలా క్యారెట్కి మనం పీల్ చేసుకోవాలండి. ఇలా స్కిన్ మొత్తం తీసేసుకోవాలి. ఎందుకంటే డస్ట్, కెమికల్స్ ఉంటాయి కనుక వీటిని మనం పీల్ చేసుకుని తర్వాత వాష్ చేసి కట్ చేసుకోవాలండి. ఈ జ్యూస్ అయితే మన స్కిన్కి చాలా మంచిదండి. మన బ్లడ్ని కూడా చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. దీనికి ఏజ్ లిమిట్ కూడా లేదండి. పిల్లల నుంచి పెద్దల దాకా ప్రతి ఒక్కరూ డైలీ 1 గ్లాస్ తీసుకుంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా బాగుంటాయండి. ఇది మంచి డిటాక్సిఫై కూడా అవుతుంది మన బాడీకి. ఇలా మనం క్యారెట్ జ్యూస్ కూడా తీసుకోవచ్చండి. అంటే ఈ వెజ్జెస్ అన్నీ ఉన్నప్పుడు ఇలా అన్నీ మనం యూస్ చేసుకున్నామంటే మనకు బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇలా వీటన్నింటినీ పీల్ చేసేసి వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటినీ మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇలా కీరాని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీటన్నింటినీ మనం యూస్ చేయడం వల్ల మనకు ఇవి రాగానే మనం తీసుకుంటాం కనుక మన స్టమక్ కూడా క్లీన్ అవుతుందండి. మామూలుగా అయితే ఏబీసీ జ్యూస్ అంటారన్నమాట. అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్. కానీ ఇది కూడా మనకు టమోటా, క్యారెట్, కీరా ఇవి కూడా సేమ్ బెనిఫిట్సే ఉంటాయండి మనకు. ఇలా మనం ఒక 10 మినిట్స్ దీన్ని పెట్టుకున్నామంటే ఇలా అన్నీ చక్కగా ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన వాటిని మనం ఇలా మిక్సీ జార్లో అన్నీ కలిపి వేసుకోవచ్చండి. ఇలా మొత్తం కలిపి బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలానే ఒకసారి గ్రైండ్ చేసి తర్వాత అందులో కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఇలా మనం వడగట్టుకోవాలి. మనం ఇది ఇలా వడగట్టకుండా కూడా తాగొచ్చండి. కాకపోతే ఇది కాస్త పేస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మనం అంత ఫ్రీగా దీన్ని తాగలేము కనుక దీన్ని ఇలా ఫిల్టర్ చేసుకున్నామంటే మనం చక్కగా తాగొచ్చు. ఇలా వాటర్ని మనం ఎన్ని కావాలన్నా కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇది మరీ పల్చగా కాకుండా కాస్త చిక్కగానే చేసుకున్నామంటే మనకు బెనిఫిట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఇలా వడగట్టిన దాన్ని గ్లాసెస్లోకి తీసుకుంటున్నాను. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తాగొచ్చండి. కాకపోతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్నామంటే అరోమా అనేది చాలా బాగుంటుందన్నమాట. మన స్కిన్ గ్లోయింగ్కి అయితే ఇది బెస్ట్ డ్రింక్ అండి. ఇక ఇందులో మనం కావాలంటే హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నిమ్మకాయను కూడా పిండుకొని తాగొచ్చండి. ఇక ఈ పేస్ట్ ఉంటుంది కదండి, మనం వడగట్టేసిన తర్వాత ఈ పేస్ట్ మిగులుతుంది. దీన్ని పారేయాల్సిన అవసరం అయితే లేదండి. మనం దీన్ని ఫేస్ ప్యాక్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ పేస్ట్లోనే కాస్త శనగపిండి మరియు పసుపును కూడా వేసి ఇందులో బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మనం చక్కగా పిల్లలకు కూడా ఫేస్ ప్యాక్ వేయచ్చండి. ఇది చాలా స్కిన్ అనేది గ్లో అవడానికి చాలా బాగా యూస్ అవుతుంది. అన్ని నేచురల్ ఇంగ్రీడియంట్సే కనుక మన స్కిన్కి చాలా బాగా ఫ్రెష్గా ఉన్న ఫీల్ వస్తుందండి. ఇక ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా దోశ వేసానండి. ఇక బయటకు వెళ్ళే పని ఉంది, సో ఈరోజు వంట కూడా కంప్లీట్ చేసేసాను. ఇలా పల్లీల రసం పెట్టానండి ఈరోజు.
ఇక ఇలా సూపర్ మార్కెట్కి వచ్చానండి. ఇక ఇక్కడైతే నాకైతే ఈరోజు టీ పొడి అండ్ ఓట్స్ కోసమనే వచ్చాను. నేనైతే ఇలా 3 రోజెస్ న్యాచురల్ కేర్ అయితే వాడతానండి. నాకు ఈ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం. ఇక ఇలా రోల్డ్ ఓట్స్ అని తీసుకున్నాను. ఇవి చాలా హెల్తీ అండ్ రిచ్ ఫైబర్ ఉంటుందండి. సో ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మనం యాడ్ చేసుకున్నామంటే మనకు చాలా ఫిల్లింగ్గా ఉంటుందన్నమాట. ఇక నా షాపింగ్ కంప్లీట్ అయ్యి ఇంటికి వచ్చేలోపు చక్కగా ఇలా వర్షం కురుస్తుందండి. ఈరోజు మా క్లైమేట్ అయితే సూపర్గా ఉందండి. వర్షం కూడా ఎక్కువ పడట్లేదండి, జస్ట్ చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట. ఎంత బాగుందో అండి అసలు చూడ్డానికి. నేచర్ అనేది చాలా అందమైందండి, మనం ఆస్వాదించాలి కానీ ఎంత బాగుంటుందో చూడండి. ఇలా చక్కని ఒక కాఫీ తీసుకొని అలా హ్యాపీగా అక్కడే కూర్చొని ఎంజాయ్ చేశాను. ఇలా మొక్కలు కూడా ఎంత రిఫ్రెష్ అయ్యాయో అండి వర్షానికి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.